Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల, నక్షత్రాలు, రాశులు సంచరించడం వల్ల అనేక శుభయోగాలు ఏర్పడతాయి. జూన్ 29న మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో మహాలక్ష్మి యోగం అంటే ఏమిటి, ఈ శుభయోగం ఏ రాశిలో ఏర్పడుతుందో తెలుసుకుందాం. ఈ రాశిలో దీనివల్ల ప్రయోజనాలు పొందుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు, రాశులు, నక్షత్ర రాశులు తిథుల్లో జరిగే కలయిక వలన శుభయోగం ఏర్పడుతుంది. లక్ష్మీ యోగం చాలా శుభయోగంగా పరిగణించబడుతుంది. చంద్రుడు కుజుడు కలయిక వలన యొక్క లక్ష్మీ యోగం ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పటికే కుజుడు సింహరాశిలో ఉన్నాడు. జూన్ 29న చంద్రుడు సింహరాశిలో సంచరిస్తాడు. ఈ చంద్రుని సంచారము మరొక 24 గంటల్లో మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. సింహరాశిలో మహాలక్ష్మి యోగం సృష్టిస్తుంది. చంద్రుడు ఒకే రాశిలో దాదాపు 2.5 రోజులు ఉంటాడు. నవగ్రహాల్లో చంద్రుడు అత్యంత వేగంగా కదిలే గ్రహం. చంద్రుడు జూన్ 29న కర్కాటక రాశి నుంచి బయలుదేరి సింహరాశిలో ప్రవేశిస్తాడు. జూలై 1 వరకు సింహరాశిలో ఉంటాడు. ఈ సమయంలో సింహరాశిలో మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. మహాలక్ష్మి యోగం ఒక అందమైన శుభప్రదమైన యోగము. చంద్రుడు కుజుడు ఒకే ఇంట్లో ఉన్నప్పుడు ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. ఇది జాతకుడి జీవితంలో విజయాన్ని తెస్తుంది. అతని పురోగతికి కూడా గౌరవాన్ని ఇస్తుంది. దానిలో మొట్టమొదట వృషభ రాశి వారు మహాలక్ష్మి యోగం వల్ల ప్రయోజనం కలుగుతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రజలు మీ పని విధానాన్ని ఇష్టపడతారు. ఈ రాశి చెందిన వ్యక్తులు వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. సింహరాశిలో మహాలక్ష్మి యోగం ఏర్పడటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కన్యరాశి వారికి సింహరాశిలో మహాలక్ష్మి యోగము ప్రయోజనాలు ఇస్తుంది. ఈ సమయంలో కన్యరాశి వారి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసిస్తారు. మకర రాశి వారికి ఈ యొక్క మహాలక్ష్మి యోగం పురోగతినిస్తుంది. మీ పని పూర్తిగా చేసుకుంటారు. మీ ప్రజల నుంచి కూడా మద్దతులు పొందుతారు. మకర రాశి, కన్యా రాశి, సింహరాశి ఈ మూడు రాశులు, వృషభ రాశి ఈ రాశుల వారికి మహాలక్ష్మి యోగము విశేషమైన ఫలితాలను ఇవ్వబోతుంది. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.